నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్యారీఫోర్ అంటే తెలియని వారు ఎవరు ఉండరేమో. ఎందుకంటే మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ అక్కడికి వెళ్ళి రకరకాల వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. తాజాగా దీనికి సంబంధించి కువైట్లో సెప్టెంబర్ 16, 2025 నిన్నటి నుంచి కువైట్లో అన్ని కార్యకలాపాలను నిలిపివేస్తూ ఉన్నట్లు క్యారీఫోర్ అధికారికంగా ప్రకటించింది. కస్టమర్లకు ఒక సందేశంలో దశాబ్దాల కువైటీ ప్రజల మద్దతు మరియు అలాగే తమను ఆదరించినందుకు యాజమాన్యం నిజాయితీగా కృతజ్ఞతలు తెలియజేసింది. 1995లో మజీద్ ఆల్ ఫుటైమ్ ద్వారా క్యారీఫోర్ మిడిల్ ఈస్ట్ ప్రాంతానికి పరిచయం చేయబడింది. ఇది ప్రత్యేకమైన ఫ్రాంచైజీ హక్కులను పొందింది మరియు అప్పటి నుంచి కువైట్ సహా అనేక దేశాలలో క్యారీఫోర్ స్టోర్లను నిర్వహిస్తూ ఉంది. కువైట్లో ఈ మూసివేత నోటీసుకు ముందు క్యారీఫోర్ విస్తరిస్తూ ఉంది. ఫిబ్రవరి 2022లో క్యారీఫోర్ ఎంఏఎఫ్ యాజమాన్యంలో ఉంది. దేశంలోని తన 9వ సూపర్ మార్కెట్ను కైరాన్ ప్రాంతంలో ప్రారంభించింది. దాదాపు 15,000 స్థానిక మరియు దిగుమతి చేసుకున్న వస్తువులను కస్టమర్లకు అందించింది. ఒమాన్లో మజీద్ ఆల్ ఫుటైమ్ ప్రకటన విధంగా జనవరి 7, 2025 నుంచి క్యారీఫోర్ తన యొక్క కార్యకలాపాలను ఒమన్లో నిలిపివేసింది. అలాగే ఈ మూసివేసిన తర్వాత అక్కడ క్యారీఫోర్ స్టోర్ల స్థానంలో హైపర్ మ్యాక్స్ అనే కొత్త స్టోర్లనైతే ప్రారంభించారు. అదేవిధంగా బెహ్రన్లో క్యారీఫోర్ కార్యకలాపాలు సెప్టెంబర్ 14వ తేదీ 2025 నాటి నుంచి ఆపివేశారు. అలాగే మళ్ళీ మనం చూసుకుంటే మజీద్ ఆల్ ఫుటైమ్ వాటిని హైపర్ మ్యాక్స్ బ్రాండ్తో భర్తీ చేసింది. ఈ మార్పుతో స్థానిక భాగస్వామ్యులు, సరఫరాదారులు మరియు ఉద్యోగులు కూడా కువైట్లో ఉన్నారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే క్యారీఫోర్ స్టోర్ స్థానంలో హైపర్ మ్యాక్స్ ఏదైతే ఉందో ఆ పేరుతో అయితే ఈ యొక్క స్టోర్ని అయితే భర్తీ చేయనున్నారనమాట. కువైట్లో ఇంకా క్యారీఫోర్ అయితే కనపరాదనమాట. దాని స్థానంలో హైపర్ మ్యాక్స్ అయితే కనపడుతూ ఉంది. 1995 నుంచి కువైట్లో యొక్క స్టోర్ అయితే కువైట్లోని ప్రజలకైతే సేవలు అందిస్తూ ఉంది. అంటే దాదాపు మనం చూసుకుంటే 30 సంవత్సరాల పాటు కువైట్లో సేవలు అందించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.